నాయకుల వాగ్దానాలు నల్లేరుకెరుక. ఎన్నికల సమయంలో ప్రజలకు కల్లబొల్లి వాగ్దానాలతో పబ్బం గడుపుకుంటూ ప్రజల సమస్యలను గాలి కొదిలేస్తారనేందుకు ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాల నిదర్శనం. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీ పాగవారిపాలెం గ్రామంలో శ్రీరామ మందిరం శిథిలావస్థకు చేరుకోవడంతో పెక్కులు పడి పలువురు వృద్ధులకు తీవ్ర గాయాలు అవ్వడం జరిగిందని స్థానిక ప్రజలు తెలిపారు. మరో వృద్ధురాలికి తలభాగంలో 20 కుట్లు పడినట్లు సమాచారం. ఎన్నికల సమయంలో వారి వారి అవసరాల మేరకు స్థాయికి మించిన వాగ్దానాలు ప్రజలకు ఇవ్వడంలో ఉన్నటువంటి శ్రద్ధ అమలుపరచడంలో నీరుగారుస్తున్నారనేది అక్షర సత్యం. ఇదే కోవకు చెందిందే పాగవారిపాలెం గ్రామంలోని శ్రీరామ మందిరం. ఇదే కోవకు చెందిందే పాగవారిపాలెం గ్రామంలోని శ్రీరాముని మందిరం. ప్రతి ఎన్నికలో ఆయా పార్టీలు నాయకులు నూతన మందిరం నిర్మిస్తామంటూ, మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీ గ్రామ ప్రజల కలను నెరవేరుస్తామంటూ వాగ్దానాలు చేస్తూ కాలం గడుపుకుంటున్నందున నేడు 6 మంది వృద్ధులు శిథిలావస్థలోని మందిరంలో పెక్కులు పడి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
చెప్పేది ఏంటంటే, నాది పాగువారిపాలెం, అర్జునవాడ, ఇందుకూరుపేట మండలం.
ఇటు చూడు.
నా పేరు మల్లికార్జున. నేను ఒక నెంబర్ని. నేను ఏమి చేయలేక కాగా గమ్ముగా అయిపోయాము. ఈరోజు అప్పుడెప్పుడో మాకు గుడి కట్టించారున్నారు. గుడి అనేది కాదు, అది రేడియో రూమ్ అని కట్టారు. దాన్ని మేము గుడి అనుకొని భావించాము. ఈరోజు అది కూలిపోయి ఇద్దరు ప్రాణాలు తీసుకోపోయింది. మేమేం చేయలేకపోయాం. మాకు ఏ గతి ఏ దిక్కు దరి లేక మేము ఆగిపోయాం. కానీ మీరు దయచేసి మీకు నమస్కరిస్తున్నాం, ఎవరో ఒకరు దీనికి న్యాయం చేయండి. ఇదే మా కోరిక. ఈ పరిస్థితుల్లో మేము బతకలేక చిక్కలేక అక్కడ అడగలేక మేము ఉంటే ఈరోజు బోళ్ళు కొడతాడంటారు, వీళ్ళు కొడతాడంటారు. మా మా ప్లాట్లలో 100 మంది వేసుంటారు ప్లాట్. వాళ్ళు ఆరో మైళ్ళ మొత్తం వాళ్ళు తీసుకొని వాళ్ళు గుడి చేసుకుంటున్నారే కానీ మా గుడి గురించి కూడా మాత్రం ఆలోచించిన వాళ్ళు లేరు. ఇప్పుడు మా అమ్మ చావాలా, మా అమ్మ మా అక్క అందరూ ఇక్కడ చచ్చిపోయినా కానీ మాకు ఎవరు దిక్కు దరి ఎవరు లేరు. మిమ్మల్ని కోరుకుంటున్నాము, ఎవరు ఒకరు దయచేసి ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరైనా కానీ మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఆమె వచ్చింది, అయ్యా నీకు నేను గుడి కట్టేస్తానని చెప్పింది. ఆ పాటికి ఆమె పోయినది. ఈరోజు మాకు చేసే దిక్కు లేరు. ఎవరు నేను అడిగినా కానీ చేద్దాం అని అనేవాళ్ళే కానీ మాకు చేసేవాళ్ళు లేరు. పంచాయతీ చూస్తే ఇట్లా ఉంది, ఈ ఎమ్మెల్యే చూస్తే మాకు చెప్పింది, న్యాయం చెప్పింది, నేను చేస్తానయ్యా నేను చేస్తాను అని చెప్పింది. ఆమె కాడికి కూడా 15 మంది 20 మంది పోయాం.
ఇదిగయ్యా రేపు పొద్దు నుంచి చేస్తానయ్యా, రేపు పొద్దున మీకు ఏదో ఒక న్యాయం చేస్తానని చెప్పి మాకు చెప్పిందయ్యా. మాకు ఏది దిక్కు దరి లేదు, మా ప్రాణాలు మేము చూసుకోవాలా, ఇక తప్పదు.